హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకేనండి, మేము కూడా చాలా బాగున్నామండి. ఓకే, మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఓకేనండి, ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే నేను మామిడికాయతో తురుము తయారు చేయబోతున్నానండి. అది ఏ విధంగా చేస్తానో మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మరి స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరి వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మామిడికాయ, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం, తాలింపు గింజలు, నూనె, ఇంగువ. ఓకేనా ఫ్రెండ్స్, మరి స్టార్ట్ చేద్దామా? ఓకేనండి, మామిడికాయని ఈ విధంగా తురుముకోవాలండి. ఓకేనా? తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఈ ఎల్లిపాయ పేస్ట్ అనేది ఈ దాంట్లో కలుపుకుందాము. ఇది మొత్తం ఇందులో కలిసిపోయేటట్టు కలుపుకుందాము. ఇది మొత్తం పడుతుందండి, ఇది మొత్తం వేసేసుకుందాము. మొత్తం ఇందులో కలిసిపోవాలి. ఓకేనండి, ఈ విధంగా అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకున్నాం కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ వెలిగించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ బాండి, చిన్న బాండి పెట్టేసుకుందాం. ఎందుకంటే ఓన్లీ తాలింపు కదా, చిన్న బాండి పెట్టుకున్నాను. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ తాలింపు దినుసులు వేసుకుందాము. ఓకే, అలాగే కాస్త ఇంగువ కూడా వేసుకుందాం. ఓకే, ఓకేనండి, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే ఓకేనండి, ఇది వచ్చేసి ఇందులో వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇదంతా ఇందులో వేసేసుకుందాము.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, గిన్నెలో తీసుకున్నాం కదా, మిగిలిన నూనె ఇందులో పైన వేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి మామిడికాయ తురుము. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇది అన్నంలోకి పప్పు వేసుకొని పక్కన ఇది వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఓకేనండి, చూశారు కదా, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఏ చట్నీలు కూడా అవసరం లేదు, ఇలాంటి తురుము ఒకటి పెట్టుకుంటే చాలు, ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది చూస్తేనే నాకు నోరు ఊరిపోతుంది. ఒకసారి మరి టేస్ట్ చేసి చూపిద్దునా మరి. ఓకే ఫ్రెండ్స్, మీకోసం వేసుకొని తిని చూపిస్తాను. సూపర్ గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. పప్పు కూడా అవసరం లేదు దీనికి, చాలా అంటే చాలా టేస్ట్ గా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేసి తిని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను ఏ విధంగా తయారు చేశాను. మీరు కూడా సేమ్ ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరొక వీడియోతో మీ ముందుంటాను మరి. బాయ్.